అంబర్పేట ప్రేమ్ నగర్ లో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవం సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి చిరు కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆచార్య ఆత్రేయ విశ్వభారతి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీ వీర అభయ ఆంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలోని అంబర్పేట ప్రేమ్ నగర్ భక్తజన బృందం గత పదకొండు సంవత్సరాల నుండి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని ఆచార్య ఆత్రేయ తెలిపారు. ఈ కార్యక్రమంలో East Zone Additional D C P Narasaiah, High Court Senior Civil Judge Arunakumari Venkateswara కళ్యాణంలోని పాల్గొన్నారు. శాప్ శాస్ ప్రధాన కార్యదర్శి వెంకట కిషోర్, విశ్వభారతి Youth Association General Secretary Pavan Kumar, Treasurer Kiran, President Srinivas, Sudhakar, Ranjith, Vinay మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
లక్ష్మీ ప్రచోదయాత్. వజ్రణకాయ విద్మహే తీక్ష్ణదగ్భోష్ట్రాయ ధీమహి తన్నో నార్దికం న ప్రచోదయాత్. దేవదేవస్యానంతభోగో సుదేవ్యానసజాలిని తేజోయం శోభరహితో బ్రాహ్మణాः సంతు నిర్భయాः. కావేరీ వర్తతాం కాలే కాలే వరసతవాసవः. శ్రీరంగనాయిరత్తాండ பல கோடி நூறாயிரம் மல்வடி செவ்வி திருக்காப்பு அடியோமாடன் நின்றோடும் பிரிவின்னி ஆயிரம் பல்லாண்டு வடிவாயனின் வலமார்பினில் வாழ்கின்ற மங்கையும் பல்லாண்டு வடிவார் சோதி வலத்துறையும் சுடராடியும் பல்லாண்டு படைபோர் புக்கமஜாங்கம் அப்பாந்த சன்னியமும் பல்லாண்டு. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
జై శ్రీమన్నారాయణ. రెండు చేతులు ఎత్తి ఇలా చెప్పాలి, జై శ్రీమన్నారాయణ.
హస్త ప్రదర్శన గోవింద, మత్స్యావతార గోవింద, శంఖ చక్రధర గోవింద, శార్జగద గోవింద, లక్ష్మీ వల్లభ గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద, కస్తూరి తిలకధర గోవింద, గోపాల.
కన్నది కాదు ఇది నా వేలితో, నీ వెలితో జగన్మోహనాథ.
చతురు.
శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు దేవీ నవరాత్రుల సందర్భంలో అటు విజయవాడ క్షేత్రంలో దుర్గా నవరాత్రులు జరుగుతున్నాయి. మరోపక్క తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఆ సందర్భంలోనే అంబర్పేట్ ప్రేమ్నగర్ శ్రీ వీరభయాంజనేయ స్వామి దేవస్థానం వద్ద వైభవంగా అటు దుర్గాదేవి మండప బ్రహ్మోత్సవములు, అలాగే శ్రీవారి బ్రహ్మోత్సవాలు కూడా చెయ్యాలి అని ఒక కంకణం కట్టుకున్న మేమందరం కూడా ఈ సంవత్సరము ఈ క్రోధినామ సంవత్సరంలో మొదలు పెట్టడం జరిగింది. ఇంకా ప్రతి ఏటా కూడా అమ్మవారి బ్రహ్మోత్సవాలతో పాటుగా శ్రీవారి బ్రహ్మోత్సవాలు కూడా ఇలానే చేస్తూనే ఉంటాము అని మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి వారు మొదలుగా ప్రేమ్నగర్ భక్తజన బృందం, అలాగే విశ్వభారతి అసోసియేషన్స్, అలాగే ఆ స్వామివారి విగ్రహం కొనడానికి కానీ ఈ కళ్యాణోత్సవం చేయడానికి కానీ సంపద అనేది అవసరం కాబట్టి అటువంటి సంపదని సమకూర్చి పెట్టినటువంటి వారు హిమాయత్ సాగర్లో ఉండేటువంటి సుధీర్ బాబు గారు, అలాగే మన మా ప్రేమ్ నగర్లో ఉండేటువంటి వారు వెంకటేశ్వర్ల గారు వారు, అలాగే ఇంకా ఇద్దరు ముగ్గురు కలిసి ఈ యొక్క కార్యక్రమానికి సహకరించడం జరిగింది. అందుకే ఇంకా చాలా చక్కగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన భక్తజనులకి, అలాగే విశ్వభారతి యూత్ అసోసియేషన్స్కి, అలాగే ప్రేమ్నగర్ భక్త జన బృందంకి, ప్రతి ఒక్కరికి కూడా, అలాగే మీడియా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ స్వామివారి మంగళాశాసనాలు అందిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
నారాయణ శ్రీమతి రామానుజాయ నమః. ఈరోజు మన అసోసియేషన్ విశ్వభారతి యూత్ అసోసియేషన్ మరియు శ్రీ వైష్ణవ ఆగమ సంప్రదాయ సేవా సమితి వారి సౌజన్యంతో మన అంబర్పేట మన ప్రాంతం చేసుకున్న మహద్భాగ్యం ఈరోజు మన విరాట్ స్వరూపుడై వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరిపించుకుంటున్నాం. ఏదైనా మంచి కార్యం చేసేటప్పుడు మనకు ప్రకృతి నుంచి ఒక రకమైన సహకారం అందిస్తూ ఉంటుంది. అది మనకు తెలియదు ఏ రూపంలో వస్తుంది అని. ఈరోజు మనందరం కూడా చల్లబడి మంచి వాతావరణంలో మన కళ్యాణం జరిపించుకోవాలి అని భగవంతుడి ఆశీస్సులతో, ఆచార్య ఆత్రేయ సంకల్పంతో, ఆయన సంకల్ప బలం అంత గట్టిది కాబట్టి ఆ సంకల్ప బలంతో మన ఈ ప్రాంతంలో ఈరోజు ఈ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించుకోవాలి అని స్వామివారు చేసిన సంకల్పం, ఆచార్యులు అందించిన మంగళాశాసనంతో దిగ్విజయంగా పూర్తి చేసుకుంటాం. అలాగే మన వెంకటేశ్వర స్వామి వారి ఇక్కడ విరాట్ స్వరూపులై సుమారుగా ఎన్ని అడుగులు?
తొమ్మిది పాయింట్ తొమ్మిది.
తొమ్మిది పాయింట్ సుమారుగా పది అడుగుల ఎత్తులో స్వామి మనకి విరాట్ స్వరూపంలో దర్శనమిస్తున్నారు. ఈ స్వామి విరాట్ స్వరూపంలో ఉంటూ అందరికీ అంటే ఎత్తుగా ఉంటారు. విరాట్ స్వరూపం అంటే ఎత్తుగా ఉండే స్వామి అనమాట. మనందరినీ చక్కగా ఎవరు అయ్యో నాకు స్వామి కనిపించటం లేదేమో అనే భావన లేకుండా ప్రతి ఒక్కరిని కూడా చూస్తూ మనకు కావలసిన కోరికలు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కోరికలు కదా, కాబట్టి అందరికీ కూడా చక్కని భక్తి భావాన్ని ఉపదేశిస్తూ మనకు కావలసినవన్నీ అందిస్తూ ఆ స్వామి మన అంబర్పేట ప్రాంతం అలాగే యావత్ భాగ్యనగరం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మా ఆచార్య ఆత్రేయ ఈరోజు లోక కళ్యాణార్థం ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలి, మన యూత్ అసోసియేషన్ కూడా ఇంకా మరింత ఉత్సాహంగా మరిన్ని కార్యక్రమాలు చేయాలి అని ఈ కార్యక్రమాన్ని చేయడం సంకల్పం చేసింది. భక్తులందరూ కూడా ఇందులో పాల్గొంటూ ఆనందోత్సాహాలతో ఒక భజన బృందం కూడా చక్కగా గోవింద నామస్మరణ చేయిస్తూ ఉన్నారు. ఇలాగ ఈ కార్యక్రమం అంతా కూడా ఉత్తేజభరితంగా కళ్యాణం అంతా కూడా ఇప్పుడు ప్రారంభమై మనకి భక్తులందరూ కూడా అందులో సమన్వయం కావాలని ప్రార్థన చేస్తూ మనందరికీ వెంకటేశ్వర స్వామి వారి కరుణా కృపా కటాక్షాలు అందాలని ప్రార్థన చేస్తూ శ్రీమతే రామానుజాయ నమః.